Prasad Kumar గారు శాసన మన అన్నేష్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు, మహేందర్ గారు, అన్నేష్ రెడ్డి గారు. State state fish development corporation chairman Anvesh Reddy గారు, అదేవిధంగా Congress చేనేత చైర్మన్ గూడూరు శ్రీనివాస్ గారు, అదేవిధంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ప్రారంభమవుతుంది. మరి కార్యక్రమంలో పెద్దలందరూ కూడా ఆ యొక్క జ్యోతి ప్రజ్వలనలో మరి దయచేసి మీ కరతాళ ధ్వనులతో ఒకసారి చెప్పండి. మన ముఖ్య అతిథులందరికీ ఒకసారి మరి స్టేజ్ మీద స్పీకర్ ముఖ్య అతిథులు వచ్చేసినటువంటి గౌరవ శ్రీ gaddam prasad kumar గారి Telangana శాసనసభాపతి వారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నారు, కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా All India Congress national chairman R S R Padmanabha గారిని కూడా వేదికకు ఆసీనులు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదే సభ్యులు రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారిని కూడా.
యాదవ్ గారికి, ఖాతాగా ఉన్నటువంటి దానం నాగేందర్ గారికి, ఆల్ ఇండియా ఫిషర్మెన్ Congress అధ్యక్షులు హలో గౌరవనీయులు ఆర్ఎస్ఎన్ సునీల్ గారు, అదేవిధంగా చేనేత విభాగం అధ్యక్షులు మిత్రులు పెద్దలు గురు శ్రీనివాస్ గారు, అదేవిధంగా మహేందర్ బాబు గారు మండల అధ్యక్షులు మహేందర్ బాబు గారు, అదేవిధంగా నేషనల్ ఫిషర్మెన్ Congress సెక్రటరీ శక్తి గారు, ప్రియ మిత్రులు, అదేవిధంగా వేదిక ఉన్నటువంటి మత్స్యశాఖ అధికారులు శంకర్ రాథోడ్ గారు, శ్రీనివాస్ గారు, మన అదేవిధంగా అహ్మద్ గారు, అందులో చాలా చాలా ధన్యవాదాలు. Congress పార్టీ Telangana రాష్ట్రంలో అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రపంచ మత్స్యకార ఉత్సవాలను జరుపుకుంటున్నాం. దానికి ముఖ్య ఉద్దేశంగా, ముఖ్య అతిథిగా అందరినీ ఆదరించి అందరినీ ప్రేమించే నాయకులుగా శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారి యొక్క కార్యక్రమ చేతుల ద్వారా చేయమంటే మన మత్స్యకార కుటుంబాలకు భవిష్యత్తులో మంచి జరగబోతుందని ఈ శుభసూచకాన్ని తెలిపినందుకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే గత వారం కింద వికారాబాద్లో కూడా చేపలు వేసినప్పుడు అందరు మత్స్యకారులందరూ అందరి ఇంటికి అందరం తెచ్చి మాట్లాడ చేయడం వల్ల మత్స్యకార కుటుంబాలకు గడ్డం ప్రసాద్ గారి ప్రేమ ఆప్యాయత ఏంటో మా కళ్ళ ద్వారా చూపించగలిగింది. అందుకోసమే అన్నగారి యొక్క చేతుల మీద ఉంటే మత్స్యకార కుటుంబాలందరూ వీరి భవిష్యత్తులో వారి యొక్క ఆర్థిక అభివృద్ధి, వాళ్ళ యొక్క కుటుంబం యొక్క చేతులు వచ్చే విధంగా వండుకుంటామని చెప్పి మాకు మీరు తోడుగా నీడగా ఉంటాయని కోరుకుంటూ ఈ విషయాన్ని మీ ద్వారా అదేవిధంగా Telangana రాష్ట్రంలోని నలభై లక్షల మత్స్యకార కుటుంబాలకు ఒక చిన్న గురువుగా ఉన్నటువంటి నన్ను రాష్ట్ర స్థాయి చైర్మన్ అయినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా నాకు సహకరించినటువంటి మత్స్యకార Congress పార్టీ నాయకులందరికీ చాలా ధన్యవాదాలు. రాష్ట్ర నలుమూలటువంటి ప్రతి ఒక్క మత్స్యకార కుటుంబాలకు కూడా తోడు వారుగా ఉంటామని తెలియజేసుకుంటున్నాను. అలా అలా ఇప్పుడు మన స్పీకర్ గారికి హైదరాబాద్ జిల్లా మత్స్యకార జిల్లా చైర్మన్ గారు కొత్త పెద్ద గారు మన చేతలు ఇచ్చే జిల్లా చైర్మన్ గారు అలా పట్టుకోవాలంటే అలా ఇక్కడ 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 చేస్తా ఇక్కడ ఇక్కడ కొత్త పద్మ గారు మన హైదరాబాద్ చైర్మన్ గారు, మరి మన స్పీకర్ గౌరవ ముఖ్య అతిథి స్పీకర్ gaddam prasad kumar గారికి మరి చేపల నుంచి మరి వారిని గౌరవించడం జరుగుతుంది. మరి కరతాళ ధ్వనులతో ఒకసారి ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా ఉత్సవాల సందర్భంగా అందరూ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం చేసినటువంటి పెద్దవారికి మనం చప్పట్ల ద్వారా స్వాగత సుమంజలి తెలియజేద్దాం. చాలా ధన్యవాదాలు. అలా ఇంటికి వస్తే వారికి ఇంటి కఠినంగా వస్తుంది. అలా తగ్గు వేసుకో. అలా మన స్పీకర్ గారి చేతుల మీద చేతుల మీదుగా ఒక మన అవార్డు ఉండాలి. అలా ఒక్క నిమిషం, ప్రభాకర్ గారు వాళ్ళ ఇంకా ఒక పేరు ఒక కార్యక్రమానికి పెద్దలు, అతిథులు, ముఖ్య అతిథులు వారు చాలా చక్కగా ఈ యొక్క కార్యక్రమంలో కొంతమంది ప్రొఫెసర్ సుధీర్ గారు, ఫస్ట్ ప్రొఫెసర్ ఫిషరీస్ కమ్యూనిటీలో ఫస్ట్ ప్రొఫెసర్, ఒకసారి గట్టిగా చెప్పండి కదా. వారికి మన ముఖ్య అతిథి స్పీకర్ gaddam prasad kumar గారి చేతుల మీదుగా శాలువా అవార్డుని ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం ప్రొఫెసర్ సుదర్శనరావు గారు. అదేవిధంగా నెక్స్ట్ జి రజిత గారు, నెక్స్ట్ రజిత గారు చేపల ఉత్పత్తి కేంద్రం మొదటిసారి ప్రారంభించిన తొలి మహిళగా సీడ్స్ ను ప్రారంభించిన తొలి మహిళగా మరి వారు ప్రసిద్ధికెక్కారు. వారు కూడా మరి అవార్డుని ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా నెక్స్ట్ రజిత గారు, జి రజిత గారు చేపల ఉత్పత్తి కేంద్రం మొదటిసారి తొలి మహిళగా ఉన్నటువంటి వారికి స్వాగత సమాధానాలు తెలియజేద్దాం. వారి దగ్గర చేతుల వారికి అవార్డు కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా పెద్ద జ్యోతి గారు తార్నాక, అదేవిధంగా ఆర్ఎస్టాన్ ఫెర్నాండో గారి చేతుల మీదుగా మరి రజిత గారికి all India all India Congress fishermen national chairman Armstrong Fernando గారి చేతుల మీదుగా రజిత గారిని సన్మానించడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ పద్మజ్యోతి గారు రెడీ, డాక్టర్ జి ప్రభాకర్ గారు రెడీగా ఉండాలి. నెక్స్ట్ వీరికి మరి రాజ్యసభ సభ్యులు రాజ్యసభ సభ్యులు అరుణ్ కుమార్ గారు వారికి నిమంత్రణ శాలువా అందించాల్సిందిగా కోరుకుంటున్నాం. డాక్టర్ జి ప్రభాకర్ గారు జమ్మికుంట, కరీంనగర్, వీళ్ళు చాలా కృషి విజ్ఞాన కేంద్రంలో సైంటిస్టుగా ఉన్నారు. వీళ్ళు best technical adviser and scientist doctor G Prabhakar గారు. అదేవిధంగా అదేవిధంగా పెద్ద జ్యోతి గారు, పెద్ద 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 జ్యోతి గారు వారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మరి కొత్తగా ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు, మరి అదేవిధంగా స్పీకర్ సార్ gaddam prasad kumar గారి చేతుల మీద ఈ యొక్క అవార్డు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టుగా కోరుకుంటున్నాం. అదేవిధంగా నెక్స్ట్ ఏ మౌలిక నాగర్ లైవ్ ఫిష్ ను మరి చాలా పది సంవత్సరాల నుంచి నడుపుతున్నారు. అవార్డు దయచేసి ఇక్కడికి వచ్చి రావాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మల్లేశం ఈసీఎల్ ఈయన ఆధునిక కాలానికి అనుగుణంగా మౌనిక గారు అయిపోయారు. పెద్దలంతా దయచేసి అందరూ కూడా సాయి కుమార్ గారు, అరుణ్ కుమార్ గారు, స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు, మిగతా వాళ్ళు దయచేసి పెద్దలను గౌరవిద్దాం. కొంచెం మిగతా వాళ్ళందరికీ కూడా కొంచెం ఓపికగా కొంచెం దూరంగా ఉండాలి కోరుకుంటూ. మల్లేశం మల్లేశం ఆధునిక కాలానికి అనుగుణంగా లైవ్ ఫిష్ సెంటర్ నడుపుతూ చాలా హైజీనిక్ గా, క్వాలిటీగా, మరి చాలా నీట్ గా ఒక చికెన్ ఒక మటన్ సెంటర్ లో ఏ విధంగా నడుపుతారో ఆ విధంగా చాలా క్వాలిటీతో నడుపుతున్నటువంటి మల్లేశం గారికి పెద్దల చేతుల మీదుగా మరి ప్రశంస పత్రం జరుగుతుంది.
వచ్చాడు వచ్చాడు మల్లేశం.
అదేవిధంగా నెక్స్ట్ ఏ ఉప్పలమ్మ గారు రెడీగా ఉండాలండి. ఆచారం నుంచి ఏ ఉప్పలమ్మ గారు, అదేవిధంగా స్పీకర్ మరియు గమ్మికి తెచ్చే కమిటీ వారు కూడా మహేందర్ బాబు గారు వాళ్ళ చేతుల మీద కూడా ఉప్పలయ్య గారికి అవార్డు చేశారు. ఆ తర్వాత తాండ్ర వెంకటేష్ గారు, ఉప్పలయ్య గారు తర్వాత తాండ్ర వెంకటేష్ గారు నారాయణ కూడా వారు కూడా నలభై సంవత్సరాల నుంచి బెస్ట్ షాప్ నడుపుతున్నారు. వారు కూడా
వెంకటేశ్వర
వారు కూడా అదేవిధంగా సత్యవతి గారు మేడ్చల్ నుంచి సత్యవతి గారు రావాలి. మొదటి అలంకారమైన చేపల కేంద్రాన్ని మరి Telangana రాష్ట్రంలోనే ప్రారంభించింది సత్యవతి గారు మేడ్చల్. వారి వేదిక మీదకి రావాలమ్మా. తర్వాత నెక్స్ట్ దగ్గర వచ్చి ఉండాలండి భీమరాజు గారు, స్పీకర్ గారు మరియు పెద్దలు అనిల్ కుమార్ గారు, Congress పార్టీ చేనేత విభాగం చైర్మన్ గూడెం శ్రీనివాస్ గారి చేతుల మీదుగా, ఇద్దరి చేతుల మీదుగా పెద్దల చేతులు, అదేవిధంగా స్పీకర్ gaddam prasad kumar గారు, అదేవిధంగా మిగతా గూడెం శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ఈ యొక్క అవార్డును స్వీకరించవలసిన కోరుకుంటున్నాం. సత్యవతి గారు వచ్చారు. కె భీమరాజు గారు నాగన్నపేట, ఈయన చెరువులు చేపల చెరువులను చేస్తూ అదేవిధంగా హోల్సేల్ వ్యాపారాన్ని హైదరాబాద్ హైదరాబాద్ వరకు మరి హోల్సేల్ వ్యాపారం చేస్తారు. మిశ్రాలయాలు వచ్చి వాటిని అంటారు హ్యాచరీ వీరికి ఉన్నాయి. వారికి మరి పెద్దలు gaddam prasad kumar గారు, అదేవిధంగా మిగతా thank you అన్న గౌరవ పెద్దలు.
మాట్లాడుతూ
గౌరవ పెద్దలు నేటి కార్యక్రమానికి అతిథిగా వచ్చేసి వారి యొక్క అమృత హస్తాల ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి శాసనసభ స్పీకర్, బలో బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, వికారాబాద్ ప్రజల యొక్క ముద్దుబిడ్డగా మనం ఉన్నటువంటి Telangana శాసనసభ స్పీకర్ గా సేవటువంటి పెద్దలు గడ్డం ప్రసాద్ గారిని వారి యొక్క మీడియా ఫంక్షన్ చెప్తున్నాం. అవును, మెల్ల మెల్ల ఒక్క నిమిషం.
ప్రపంచ మత్స్యకార దినోత్సవ వేడుకల సందర్భంగా రాష్ట్ర మత్స్యకారుల సంఘం అధ్యక్షులు శ్రీ మెట్టు సాయి గారు, సభా అధ్యక్షులు, మరి అదేవిధంగా పెద్దలు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, ఖైరతాబాద్ శాసనసభ్యులు శ్రీ దానం నాగేందర్ గారు, మరి అదేవిధంగా పెద్దలు మిత్రులు రాజ్యసభ సభ్యులు శ్రీ అనిల్ యాదవ్ గారు, మరి నేషనల్ ఏఐసిసి మత్స్యకారుల అధ్యక్షుడు ఆమ్స్టన్ ఫెర్నాండో వారు కూడా రావడం చాలా సంతోషం ఈ కార్యక్రమానికి.
ఆమ్స్ట్రాంగ్ ఫెర్నాండో,
మరి పేరు పేరున మహేందర్ గారు, శత్రురావు గారు, గొప్ప పద్మ గారు, మహేందర్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ముందున్న మత్స్యకార సంబంధ మత్స్యకార సంబంధితులందరికీ మత్స్యకార దినోత్సవ సందర్భంగా మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శత్రురావు, కుప్ప గారు, మహేందర్ గారు.
మీకు అందరికీ తెలుసు, మీరు తెచ్చుకున్న ప్రభుత్వం, మీరు తెచ్చుకున్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ప్రభుత్వ కార్యక్రమాలను కూడా ఎక్కడ కూడా తగ్గకుండా మరి మత్స్యకారులకు సంబంధించి చేపలు చెరువుల వదలడం కానీ, మీ వృత్తిని పెద్ద ఎత్తున ముందరికి తీసుకుపోవడం కానీ ఎక్కడ కూడా తక్కువ చేయకుండా, మరి దానికి తోడుగా నూతన ఫిష్ స్టాల్స్ ఏర్పాటు, మహిళా మత్స్యకారులకు కిట్స్ పంపిణీ, మత్స్యకారులకు ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలు పంపిణీ, మహిళా మత్స్యకారులకు మూడు లక్షల రూపాయల వరకు రుణ సదుపాయము, నూతన ఫిష్ క్యాంటీన్లు ఏర్పాటు చేయడము, చేపల రవాణాకై మత్స్యకారులకు ఫోర్ వీలర్ వాహనాలు పంపిణీ చేయడము, మరి ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని తీసుకుంటున్నారు. తప్పకుండా ఎన్ని ఆర్థిక సంక్షోభాలు వచ్చినా కూడా పది సంవత్సరాలు ఈ పరిపాలన చేసిన వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలో ముంచిన సంగతి మీ అందరికీ తెలిసిందే. మరి దానిని పక్కకు నెట్టి ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి, మీ ముఖ్యమంత్రి, మీరు తెచ్చుకున్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని మనసారా దీవించాలి. మరి వారు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయో ఆరు గ్యారంటీలతో పాటు మేనిఫెస్టోలో ఉన్న సంక్షేమ కార్యక్రమాలు ఏవైతున్నాయో ప్రతి ఇంటికి చేరాలంటే వారు ఆరోగ్యంగా ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి మీరు కూడా మాతో పాటు భగవంతుని రోజు ప్రార్థించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి బిట్టు సాయి గారు పిలవడం మాకు చాలా సంతోషంగా ఉన్నది. మేము కూడా మీ కుటుంబ సభ్యుల్లో కూడా ఒకరుగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
అంశం Telangana గారు, అందరూ గారు,
ప్రపంచ మత్స్యకార దినోత్సవ సందర్భంగా మత్స్యకార సోదరులందరికీ కూడా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. పెద్దలు అన్న మాట్లాడిన నేను వివరంగా మాట్లాడదు కనుక మధ్య కూడా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్న చెప్పినట్టు మన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్దలు ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచన విధానం చూసినట్లయితే మత్స్యకారులకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. పార్టీలు ఉన్నప్పుడు కూడా పార్టీ లైన్ లో తీసుకున్నప్పుడు కూడా సాయికి చైర్మన్ చేసి సాయి కూడా అనేక సందర్భాలలో కష్టపడి పనిచేసిన విషయాన్ని కూడా ఈ వేదిక నుంచి ఒకసారి గుర్తు చేస్తున్నా. కేవలం పనే కాదు, అధికారంలో వచ్చిన తర్వాత కూడా ముఖ్యమంత్రి గారు వేసిన ముప్పై ఐదు కమిషన్ చైర్మన్లలో మొదటి చైర్మన్ కూడా సాయి చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇది చాలా మంచి రోజు, ఎందుకంటే ప్రభుత్వం తరఫున ఇంత పెద్ద ఎత్తున కూడా మీరు అందరూ కూడా కార్యక్రమం చేసుకున్నారు. దీంతో పాటు నాగేంద్ర అన్న, అదేవిధంగా ఫిషర్మెన్ చైర్మన్ ఫెర్నాండెస్ గారు, అందరూ మిత్రులు అందరూ ఇక్కడ ఉన్నారు. నాగేంద్ర అన్న చుట్టుముట్టు యాదవులు మరి మత్స్యకారులు ఇద్దరే ఉంటారు. రైట్ అండ్ లెఫ్ట్ ఎవరు చూసినా కూడా యాదవ్ సోదరులు, అదేవిధంగా మత్స్యకారులు సోదరులు ఉంటారు. ఎందుకంటే నాగేంద్ర అన్న పుట్టి పెరిగిన ఏరియా ఇదే, మళ్ళీ మన మధ్యనే పుట్టిండు, యాదవుల మధ్యలో పుట్టిండు, మత్స్యకారుల మధ్యలో పుట్టిండు. ఆయన జీవితం అంతా ఆయన చుట్టుముట్టు ఉన్నారు, అందరూ కూడా మన సోదరులే ఉన్నారు. ఎప్పుడు ఏ ఏ అవసరం వచ్చినా కూడా నాగేంద్ర అన్న అందరికీ కూడా అందుబాటులో ఉంటారు. అదేవిధంగా ప్రసాదన్న ప్రసాదన్న అందరు సంబంధ వర్గాలకే నాయకుడైనా ఈ రోజు స్పీకర్ అయినంటే మనం అందరం మనం అందరం కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే అంత కాన్స్టిట్యూషన్ అంత పెద్ద పొజిషన్ లో ముఖ్యమంత్రి తర్వాత అలాంటి పొజిషన్ లో కూర్చున్న మన అన్న గడ్డం ప్రసాదన్న గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం, ఎందుకంటే సాయి అయినప్పటి నుంచి కూడా మేము అబ్జర్వ్ చేస్తున్నాం, సోషల్ మీడియాలో కావచ్చు, పార్టీ పరంగా కావచ్చు, లేదంటే ఫిషర్మెన్ కమ్యూనిటీకి, అంటే నాయకుడు ఎవరైనా కూడా ఫస్ట్ వాళ్ళ కమ్యూనిటీకి లీడ్ చేస్తుందంటే ఎప్పటికైనా కమ్యూనిటీ అని రికగ్నైజ్ చేసి ఆయన ఏదో ఒక ఏదో ఒక రోజు మంచి పొజిషన్ లో కూర్చోడానికి అవకాశం ఇచ్చి ఆశీర్వాదిస్తారు. కనుక సాయి వచ్చినప్పటి నుంచి కూడా మన ఫిషర్మెన్ కమ్యూనిటీకి ప్రభుత్వం తరఫున రావాల్సిన అన్ని ఏర్పాట్లు కావచ్చు, ప్రభుత్వం తరఫున కావాల్సిన అన్ని సహకారాలు కావచ్చు, అన్ని జిల్లాలలో కూడా తిరుగుతున్నాం, మనం అందరం కూడా చూస్తున్నాం. చాలా సంతోషం. యువ మిత్రుడు నాతో పాటు ఎన్నో సంవత్సరాల నుంచి ఆర్గనైజేషన్ లో పనిచేస్తున్నాం. చాలా thank you Sai, ఇంత పెద్ద కార్యక్రమం చేసి మా అందరిని ఇన్వైట్ చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా వరల్డ్ ఫిషరీ డే సెలబ్రేషన్ చేసుకుంటాను, శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.
దానం గారు.
ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ శుభ సందర్భంగా మెట్టు సాయి చైర్మన్ గారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి మనం ముందని ఆహ్వానించి, ప్రధానంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన రాష్ట్ర స్పీకర్ అయినటువంటి శ్రీ గడ్డం ప్రసాద్ అన్న గారికి, All India Fishermen's Chairman Shri Fernandes ji, నా తమ్ముడు భవిష్యత్తు ఉన్నటువంటి నాయకుడు రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు అనిల్ యాదవ్ గారికి, అదేవిధంగా శత్రు గారికి, మహేందర్ బాబు గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి మత్స్యకారుల వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులకి, సోదరులకి, సోదరిమణులకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరు ప్రధానంగా ఇప్పుడే మా తమ్ముడు అనిల్ యాదవ్ గారు చెప్పినట్టుగా బడుగు బలహీన వర్గాలు, ఎస్టీ, ఎస్సీలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అండగా ఉండాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని కాపాడుకునేటువంటి బాధ్యత అందరిపైన ఉంది కాబట్టి మరి ఇదే కార్యక్రమానికి మన నిర్మల అమ్మగారు వచ్చారు. మీ అందరు తెలుసు, వారు ప్రధానంగా మా యొక్క సంగారెడ్డి ఎమ్మెల్యే జగ్గారెడ్డి అన్న ఫైర్ బ్రాండ్ ఎమ్మెల్యే గారి సతీమణి, టిఐసిసి చైర్మన్ గారు నిర్మల గారికి కూడా స్వాగతం పలుకుతూ, మత్స్యకారులందరూ కూడా మీరు మంచి గుమగుమ వాసన పెట్టారు. ఈ రోజు గురువారం అన్యాయం ఇది. గురువారం నాడు మీరు గుమగుమ వాసన పెట్టి ఇలా చేయడం కరెక్ట్ కాదు. ఏదైనా మీ అందరికీ శుభాకాంక్షలు. Thank you నిర్మలక్క గారు. I would like to request Mister Fernandes kindly speaks speaks few words in this regard.
सबका नमस्कार। पहले मैं आज वर्ल्ड फिशरीज डे है, पहले हमारा स्टेट प्रेसिडेंट मिट्टू साई कुमार को धन्यवाद करता हूँ, मुबारक करता हूँ उसको, क्योंकि हमारा ऑनरेबल चीफ मिनिस्टर श्री रेवंत रेड्डी गारू हमारा स्टेट प्रेसिडेंट को फिशरीज डिपार्टमेंट का चेयरमैन बनाया, उसके लिए ऑल इंडिया फिशरमैन Congress तरफ से बहुत धन्यवाद करता हूँ। Thank you very much.
Nirmalamma గారు సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మరి టిఎస్పిసి చైర్మన్, అదేవిధంగా నాగేంద్ర గారు చెప్పినట్టు మన ఫైర్ బ్రాండ్ జగ్గారెడ్డి అన్న గారి సతీమణి అమ్మ మాట్లాడారు.
మరి ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్య అతిథులు స్పీకర్ గారు, మళ్ళీ మన స్థానిక ఎమ్మెల్యే మహేందర్ గారు, మరి చైర్మన్ అయిన మిట్టి సాయి గారికి, అనిల్ కుమార్ గారికి, రాష్ట్ర ప్రెసిడెంట్ గారికి, జాతీయ అధ్యక్షులు గారికి, మరి పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తూ, అలాగే మత్స్య కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి గత ప్రభుత్వంలో ఏ పండగ చేసుకున్నానో పండగ లేకుంటే తృప్తి లేకుంటే తిన్నది కూడా తిన్నమా ఉన్నమా అన్నాం. కానీ ఈ రోజు గుమగుమలు అందరికీ వాసన వస్తుంటే నిజంగా మన సీఎం గారు అందరినీ కూడా ముందుకు తీసుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఆ రోజు దండుకునేది మింగుడే ఉంటే కానీ మింగుడు పట్టేది వాళ్ళకే, మనకు లేకుంటే ఈ మరి ఏ ప్రోగ్రామ్ చేసుకోవాలన్నా పర్మిషన్ తీసుకోవాలి. ఆ పర్మిషన్ ఏ గంట రెండు గంటల పర్మిషన్ తర్వాత పోలీసు వాళ్ళు వచ్చి మైకులు గుంజుతుంది, అన్ని తీసుకుపోతుంది. ఆ కాలం చూసినాం. ఈ రోజు ఇంత మంచి వాతావరణం, ఇంత మంచి పండుగ చేసుకున్నామంటే మన ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోని. మరి ఈ కార్యక్రమంకి ఇచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఒకటి పక్క ఫిష్ స్టాల్ ఓపెన్ చేయండి. Fish stall only just ribbon cutting పక్కనే.
డప్పులు ప్రారంభించాలి. డప్పులు, డోళ్ళు. ఫిష్ ఫెస్ట్ ఫిష్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని మా ముఖ్య అతిథి పక్క గౌరవ శ్రీ gaddam prasad kumar గారు మరి ప్రారంభించబోతున్నారు. పుల్లారావు గారు డప్పులు డోళ్ళు కొంచెం ప్రారంభించాలి. పెద్దలు, గౌరవనీయులు మరి ఈ యొక్క ఫిష్ ఫెస్టివల్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మన శాసన సభాపతి గౌరవనీయులు శ్రీ gaddam prasad kumar గారు ఇప్పుడు వాటిని వాటిని.